శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. ఇప్పుడు దానికే ఇంకా వివరణ. ఇందాక చెప్పారు కదా, ఏమిటి? ఈ పరిపంథి శత్రువులు ఉన్నారుగా, శత్రువుల వశము కాకుండా ఉండాలి అని చెప్పాడు. వశం కాకుండా ఉండాలంటే దానికి దృష్టి ఒకటి కావాలి. ఏం దృష్టి? స్వధర్మాచరణ అనే దృష్టి, అంతేగా. స్వధర్మం అంటే ఏంటి? కర్తవ్యం అని అర్థం. అందుకు ఇక్కడ చాలా చాలా వివరంగా చెప్పారు ఈ శ్లోకాన్ని. శ్రేయాన్ స్వధర్మ విగుణ అపి, విగుణ అపి మనం కలుపుకోవాలి. అంటే విగుణం అంటే తాను ఆచరించవలసినటువంటి కర్తవ్యం ఏదైతే ఉందో అది విగుణ అంటే అది అంత గొప్పగా లేనప్పటికీ, దాంట్లో గొప్పతనం ఏమి విశేషంగా గొప్పగా ఏమి లేనప్పటికీ, గుణాలు లేనప్పటికీ, దేనికంటే సు అనుష్ఠితాత్ పరధర్మాత్ విగుణ, అది బాగా ఆచరింపబడినటువంటి పరధర్మము కంటే స్వధర్మము విగుణం. విగుణం అంటే అంత గొప్పదిగా కనిపించకపోవచ్చు, అల్పముగా అనిపించవచ్చు, నీకు తప్పుగా కూడా అనిపించవచ్చు, కానీ అదే శ్రేయస్సు. తర్వాత స్వధర్మే శ్రేయ నిధనం. స్వధర్మాచరణలో నిధనం శ్రేయ. నిధనం అంటే చనిపోయినా పర్వాలేదు, అదే మంచిది. కానీ పరధర్మ, ఈ పరధర్మాన్ని అనుసరించటం అనేది మాత్రం భయావహ. భయావహ అంటే ప్రమాదకరమైనది. స్వధర్మాచరణలో మరణించినా పర్వాలేదు, కానీ పరధర్మాన్ని పొరపాటును కూడా ఆచరించకూడదు. అది భయంకరమైన పరిణామాలకి దారి తీస్తుంది. కొంచెం వార్నింగ్ ఇచ్చాడు భగవాన్. ఇప్పుడు చెప్పాలి స్వధర్మం ఏంటి.
స్వధర్మం అంటే కేవలము వర్ణధర్మమే కాదు. అంటే ఒక కుటుంబంలో పుడితే ఫలానా వాడికి పుట్టాడు కాబట్టి ఈ ఈ వర్ణము అని చెప్తారు. ఇది బాహ్యంగా డిసైడ్ అయ్యేది, అవునా? అసలు వర్ణం అనేది లోపల నుంచి వస్తుంది. అసలు వర్ణం ఎక్కడొస్తుంది? సంస్కారాలను బట్టి, సత్వరజస్తమో గుణాలను బట్టి ఈ వర్ణం అనేది ఏర్పడింది. అంటే లోపల పొర, తెర, వాసన ప్రాబల్యం, వాసనల యొక్క ప్రభావం, అదే వర్ణం. అదే మనిషికి స్వధర్మం. సో ఆ వాసనలు ఏముంటే దానికి అనుగుణంగా పనిచేయాలి, సంస్కారాలకు అనుగుణంగా పనిచేయాలి. అలా చేస్తే ఏమవుతుంది మనిషికి? అతని సంస్కారాలు క్షయం అవుతాయి. కర్మ చెయ్యకపోతే వాసనలకు అనుగుణంగా ఆ సంస్కారాలు ఏమవుతాయి? పోగులాగా పడిపోతాయి. క్షయం కాదు కర్మ చెయ్యకపోతే. వాసనలు అనేవి కర్మ ద్వారా ఏర్పడ్డాయి కదా, మళ్ళీ కర్మకు ప్రేరేపిస్తాయి కదా. కర్మ చెయ్యకపోతే ఏమవుతాయి? అవి లోపల అలాగే పేరుకుపోతాయి. మనం చెత్త ఊడ్చుకోకపోతే రెండు రోజులు మూడు రోజులు ఏమవుతుంది? ఏమవుతుంది? చెత్త పేరుకుపోదా? మళ్ళీ ఏం చేయాలి దానికి? మళ్ళీ మళ్ళీ గట్టి గట్టిగా ఊడ్చుకోవాలి. అట్లాగే ఇది వాసనలు అనేవి ఎప్పటికప్పుడు ఖాళీ చేసుకోవాలి. ఖాళీ చేసుకోవడానికే వచ్చింది. అందుకు దా స్వధర్మము లోపల సంస్కారాలకు అనుగుణముగా ఆచరించటం అనేది ప్రశస్తం, శ్రేయ శ్రేయోదాయకమే. ఎందుకంటే ఇది ఖాళీ చేసుకోవాలి. పరధర్మాత్ సు అనుష్ఠిత, దేనికంటే మంచిది పరధర్మం అంటే తన స్వభావం కాదు, తన లోపల ఆ ప్రేరణలు లేవు. కానీ చూసారు, పూలను చూసి నక్క వాత పెట్టుకోవడం అంటారే, అలాంటిది. వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఆలోచిస్తాడు, వాళ్ళు అట్లా చేశారు నేను కూడా ఇట్లా చేస్తా, అవునా? వాళ్ళు అది కొన్నారు నేను కూడా ఇది కొనుక్కుంటా, నీకు అవసరమా లేదా? అవునా కదా? వాళ్ళు అక్కడికి పోయారు నేను కూడా అక్కడికి వెళ్ళాలి, వాళ్ళు అది తిన్నారు నేను కూడా అది తినాలి. అయ్యో నీ లోపల చూసుకో, నీ లోపల సహజంగా వస్తుందా లేదా ప్రేరణ కదా. కాబట్టి పక్క వాళ్ళని చూసి ఇరుగు వాళ్ళు అంటే అరువు సొమ్ము బరువు చేట, అదేనా? అరువు అరువు అంటే ఏంటి? అప్పు తెచ్చుకోవడం. అది తన లోపల చూసుకోరు, వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు, అది బాగుంది ఇది బాగుంది, అట్లా ఉంటే బాగుంది ఇట్లా ఉంటే బాగుంటుంది అని ఏదో ఒక మోహంతో తెలియక చేస్తుంటారు. పరధర్మ అది ఇతరుల ధర్మం, వాళ్ళకది కావచ్చు. అది దాన్ని మనం తీసుకొని సుఅనుష్ఠ, అది ఎంత బాగా చేసినా అది శ్రేయస్సు కాదు. ఎందుకు? అది అన్య సంస్కారం వచ్చి లోపల చేరుతాం చేయటం వల్ల. అన్య సంస్కారం ఎందుకు నువ్వు చేర్చుకోవాలి? ఉన్నదాన్ని ఖర్చు పెట్టుకోవాలి. కానీ అయిపోవట్లే, బరువు అయిపోవట్లే. అందుకు స్వధర్మ ఆచరణలో చచ్చిపోయినా పర్వాలేదు. అంటే ఏంటి, ఈ వాసన క్షయం కోసం నువ్వు ప్రయత్నం చేస్తూ చేస్తూ తనువు చాలించిన ఖర్చు అయిపోతుందిగా, ఎంత ఖర్చు అయితే అంత మంచిదేగా అవ్వాలి. కానీ పరధర్మం వల్ల ఏం జరుగుతుందంటే డబుల్ చక్రవడ్డీ అంటారే, చక్రవడ్డీలాగా ఉన్న సంస్కారాలేమో ఖర్చు కావు, దానికి అనుకూలంగా పోవట్లేదు. పైగా పరాయివి ఇతరులను చూసి ఏం చేశాడు, దానికి అనుగుణంగా పోతున్నాడు. అది లోపల తెచ్చుకొని దానికి అనుగుణంగా పనిచేస్తున్నాడు. అప్పుడు కొత్తవి ఏమవుతున్నాయి, వచ్చి పేర్కొంటున్నాయి. పాతవి అలాగే ఉన్నాయి, కొత్త వచ్చి చేరుతున్నాయి. ఇది ప్రమాదం. అలాంటి మానవుడు ఎంత బాగా పరధర్మాన్ని అనుష్ఠించినా, అదే చెప్పాడు, బాహ్యంగా అతనికి మంచి పేరు ప్రతిష్టలు రావచ్చు, కానీ లోపల మాత్రం నష్టపోతుంది, లోపల నష్టపోతుంది. ఇప్పుడు ఉదాహరణకి అర్జునుడి సంగతి తీసుకుందాం. ఇప్పుడు అర్జునుడు క్షత్రియుడు, అతని సంస్కారాలు క్షత్రియ సంస్కారాలు, పైగా స్వధర్మాచరణ చేసే అవకాశం వచ్చింది. అదేగా చెప్పాడు భగవంతుడు రెండో అధ్యాయంలో, నువ్వు చెయ్యి, దీంట్లో మరణించినా పర్వాలేదు నువ్వు, అవునా కదా, నువ్వు చెయ్యి, రెండు విధాలా నీకు లాభమే. అలా కాకుండా నీవు ధ్యానము లేకపోతే ఇంకేదో స్థితప్రజ్ఞత్వము ఇంకేదో ఇంకేదన్నా బ్రాహ్మణస్య విజానత అని చెప్పాడు కదా, అవన్నీ పెట్టుకొని నేను కూడా అలాగే ఉంటా, అలాగే ఉండాలి అని కనుక ఇమిటేట్ చేస్తే, అంటే ఈ గాండీవాన్ని పారేసి అడవుల్లో కూర్చొని ఏదో ధ్యానం గీనం అనుకుంటూ చేశాడు అనుకోండి. ఒకప్పుడు ఈ అర్జునుడే తపస్సు చేశాడు, దేనికి? శస్త్రాల కోసం చేశాడు. ఇప్పుడు అది లేదు, శస్త్రమే కింద పారేశాడు. కాబట్టి ఈ బ్రాహ్మణ ధర్మాన్ని ఆచరించావనుకో, అహింస, పాపం వస్తుంది, నీ ధర్మం కాదు. చేస్తే ఏం జరుగుతుంది? బ్రాహ్మణత్వము రాదు, రెండింటికి చెడ్డ రేవడు అంటాడు చూడండి, ఈ క్షత్రియత్వము పోదు, ఈ సంస్కారాలు పోవు, ఒక వింత మా వింత ఇదిలాగా తయారవుతాడు. పాత ఖర్చు కావు, కొత్త వస్తే ఏమవుతుంది మనిషిలో? ప్రెషర్ వస్తుంది, రెండిటి మధ్యలో స్ట్రగుల్ వస్తుంది కదా. ఈ జన్మలో నష్టపోతున్నాడు శరీరం ఇచ్చినందుకు, ఈ క్షయం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి. కానీ అందుకే విగుణ హాపి, ఒకవేళ నీవు చేయవలసినటువంటి ఆ కర్మ అక్కడ సంస్కార ప్రేరణ వచ్చేది, విగుణం అంటే అంత గొప్పగా కనిపించకపోవచ్చు అది, అయినా అదే చెయ్యి. అందుకు పూర్ణ పూర్వము వర్ణధర్మం ఆశ్రమ ధర్మం అని పెట్టాడు. ఈ వర్ణధర్మాన్ని ఆచరించడం వల్ల ఎవరికి వాళ్ళు వాళ్ళ స్థాయిలో నుంచి బాగుపడతారు, ఎందుకంటే ఈ క్షయం అవుతుంది కాబట్టి. అలా కాకుండా వాళ్ళేమో పరిపాలన చేస్తారు, మేమేమో శ్రమ పడాలా, అనుకున్నారు అనుకోండి. సరే వాళ్ళ పరిపాలన నువ్వు తీసుకో, నీ శ్రమ వాళ్ళు తీసుకుంటారు. అప్పుడు ఏమవుతుంది? రివర్స్లో అయిపోతుంది బండి. ఇప్పుడు అదే జరుగుతుంది సమాజంలో. ఆలోచన రహితులు, బుద్ధిహీనులు, వివేకం లేని వాళ్ళందరూ పెద్ద పెద్ద పదవుల్లో వచ్చి కూర్చుంటున్నారు. ఏమైంది సమాజం చెప్పండి? భ్రష్టు భ్రష్టు భ్రష్టు, భ్రష్టాతి భ్రష్టం. ముప్పై ఐదు మార్కులకి వాడికి అదే, తొంభై మార్కుల వాడికి అదే టీచర్ ఉద్యోగం. ముప్పై ఐదు మార్కులు వాడు ఏం చెప్తాడు? వాడికి రావాల్సింది వీడు చేస్తే ఎట్లా? అవునా కాదా? సమాజం అంతా పెద్ద దెబ్బ. ఎంత కాలం ఇది జరుగుతుందో మొత్తం నష్టం అయిపోవట్లే. సహజంగా టీచింగ్ కెపాసిటీ కానీ, శాస్త్రాలను అర్థం చేసుకోవటం కానీ, వాళ్ళకి ప్రేరణ ఇన్స్పైరింగ్గా చేయడం కానీ అదంతా సహజ లక్షణం అయి ఉంటుంది కొంతమందికి. వాళ్ళే చేయాలి ఆ ఉద్యోగం. వీళ్ళకి తోసేసి నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి అంటే ఏమో వాడికే రాదు, వీడేం చేస్తాడు చెప్పండి? ఇతరులకి ఏం చెప్తారు? మొత్తం చూడండి ఇప్పుడు సమాజంలో అన్ని వ్యవస్థలు అలాగే. ఐఏఎస్ ఐపీఎస్లో కూడా అదే. ఏమైంది ఇప్పుడు? సహజమైనటువంటి ఏదైతే గుణములు ఉన్నాయో ప్రేరణలు, దానికి అనుగుణంగా వర్క్ చేయాలి. అది అల్పమైనా సరే చెయ్యమంటాడు భగవంతుడు. ఇప్పుడు అర్జునుడికి ఏమిటి సందేహం? అయ్యో చంపితే పాపం కదా అంటాడు. పాపం నీకు రాదు, నువ్వు కర్మయోగ దృష్టితో చేయమన్నాడు అది. కాబట్టి ఇది ఎక్కువ తక్కువ, ఇది గొప్పదా ఇది అల్పమా అనుకోకూడదు, అది చేసి తీరాలి. ఇప్పుడు సంస్కారాలకు అనుగుణంగా ఆలోచించేటువంటి ఒక ఇది మనిషికి రాలే, సెన్సిటివిటీ రాలేదు. Not now, not now. కాబట్టి సంస్కారాలు అనేవి లోపల నుంచి ప్రేరణ పెట్టినప్పుడు వాటికి అనుగుణంగా చెయ్యకపోతే భయావహ నష్టపోతున్నాడు అని చెప్పాడు. కాబట్టి ఎవరి ప్యాకేజ్ వాళ్ళకే ఉంది, దాన్ని బట్టి పోవాలి కదా. పూర్వం వర్ణధర్మాలు పాటించబడే కాబట్టి దానికి అనుగుణమైనటువంటి ఫీల్డ్ వచ్చేది. ఇప్పుడు అంతా కన్ఫ్యూజన్. అది ఏం చేయాలి మనిషి అప్పుడు? ఇతరులను చూసి ఇమిటేట్ చెయ్యొద్దు. సింపుల్గా చెప్పాలంటే నిజంగా లోపల నుంచి అది చెయ్యాలని ప్రేరణ వస్తేనే చెయ్యాలి. ఏమిటంటే కొన్ని ఆకర్షణలు కనిపిస్తాయి సమాజంలో. ఆకర్షణలు అంటే అది బాగుంది కదా, ఇది బాగుంది కదా, ఛీ నేను ఇది ఎందుకు చేయాలి, అదే చేస్తే బాగుంటుంది కదా, అప్పుడు మంచి పేరు వస్తుంది కదా, గుర్తింపు వస్తుంది కదా, అప్పుడు గొప్పగా కనిపిస్తాం కదా అనుకుంటాడు. ఈ ఇక్కడ చేస్తే ఏముందిలే, ఇది చేస్తే ఏముందిలే, ఇది అల్పంగా కనిపిస్తుంది.
కాబట్టి స్వధర్మము అల్పముగా కనిపించినా అదే చెయ్యి, అది నీకు వ్యక్తిగతముగా మేలుగా జరుగుతుంది. ప్లస్ ఈ లోపల ఇంటర్నల్గా ఏమవుతాయి, సంస్కారములు క్షయమవుతాయి అని చెప్పాడు. ఇలా చెయ్యకపోతే ఆ లోపల ప్రమాదం వస్తుంది. ఏం ప్రమాదం? దూరం అయిపోతున్నాడు, వ్యక్తిత్వ వికాసానికి దూరమై బరువు పెంచుకుంటున్నాడు. బరువు తగ్గించుకొని పోవాలా, బరువు పెంచుకొని పోవాలా? బరువు తగ్గించుకొని పోవడానికే వచ్చింది ఈ జన్మ. అలా కాకుండా పెంచుకొని పోవటం జరుగుతుంది. కాబట్టి ఇలా జన్మ జన్మలు సంస్కారాలు ఇదైపోతాయి, పెరిగిపోతాయి. కాబట్టి ఆధ్యాత్మిక దృష్టిలో చూస్తే, వ్యక్తిత్వ వికాసం దృష్టిలో చూస్తే నష్టం జరుగుతుంది. ఇది లోపల జరిగేది. ఇది లోపల జరిగేది ఎవరు చెప్పాలి? మానవుడికి తెలియదు కాబట్టి భగవంతుడే చెప్పాలి. మానవుడు గుర్తించలేడు కదా దీనివల్ల ఎంత నష్టం జరుగుతుందో, ఎంత నష్టపోతున్నాడో అని తెలియదు మానవుడు. ఇంకొకటి ఏంటంటే, పరధర్మాన్ని ఆచరించి గొప్పగా కనిపించినా బాహ్యంగా గొప్పతనం వస్తుంది, కానీ లోపల తృప్తి రాదు. లోపల అంతరాంతర లోపల తృప్తి రాదు. ఎందుకని? సంస్కారాలకు అనుగుణంగా చేయట్లేదు, వ్యతిరేకంగా చేస్తున్నాడు కాబట్టి తృప్తి రాదు. కాబట్టి ఏం చేయమన్నాడు భగవంతుడు? కర్తవ్యం ఒకటే చూడు, అది కర్తవ్య దృష్టితో చేయి. ఏదైతే ప్రేరణ కర్తవ్య దృష్టితో చేసినప్పుడు ఏం కాదు. కర్తవ్యం కానిది ఇతరుల దాన్ని నువ్వు చేసుకుంటే అది బరువు అయి, అది లోపలే తెలిసిపోతుంది మనిషికి, అది గుర్తించగలగాలి. కాబట్టి సంస్కారాలు క్షయం కావు, తర్వాత మనసులో ఒక బరువు పెరుగుతుంది. ఇక్కడ తన్ని తాను పరీక్షించుకుంటేనే తెలుస్తుంది. ఒక్కొక్కసారి ఇప్పుడు అర్జునుడి పరిస్థితి చూస్తే ఇందాక తన కర్తవ్యం తనకు బరువుగా అనిపించింది అనిపిలే. తాను ఏదైతే చెయ్యాల్సింది ఉందో స్వధర్మం, అదేమైంది అర్జునుడికి? మోహం వచ్చి కమ్మినప్పుడు అదేమైంది? బాధాకరం అనిపించింది. అయ్యో వీళ్ళందరినీ ఎలా చంపుకునేది అని ఎంత దుఃఖించాడో, ఎంత విలపించాడో. అవునా? దేనివల్ల వచ్చింది అది? మోహం వల్ల. కాబట్టి బుద్ధి ఒక్కోసారి మోహంలో పడిస్తుంది. ఎందుకు? రాగద్వేషములే కారణం. చూసారా? సో రాగద్వేషం, వాళ్ళంటే నాకు ఇష్టం, వాళ్ళు నా వాళ్ళు, స్వజనులు. ఈ రాగం వచ్చేటప్పటికి మోహం వచ్చేసింది, మోహం వచ్చేటప్పటికి స్వధర్మమే బరువు అనిపించింది, తప్పు అనిపించింది. కాబట్టి ఏమన్నాడు? నేను చేయను, నేను వెళ్ళిపోతాను, ఎక్కడ కూర్చొని హాయిగా ఉండు.
అది అక్కడ మాత్రం పొరపాటు పడకూడదు. మోహం. అందుకే కదా bhagavadgita కర్మక్షేత్రంలో వ్యవహరించేవాడికే bhagavadgita. ఎవరో మోసం చేయరు, ఎవరో శత్రువులు లేరు. ఎక్కడున్నారు? ఇవే శత్రువులు. ఏది? రాగం, ద్వేషం. అందుకే తయోహో నవశమాగచ్చేది. నీ కర్తవ్య నిర్వహణలో ఈ రాగద్వేషాలు మూసేస్తే దృష్టిని చేయవలసింది చేయలేడు, మోహం వస్తుంది. తప్పు ఒప్పుగా కనిపిస్తుంది, ఒప్పు తప్పుగా కనిపిస్తుంది. చాలా ప్రమాదం. కాబట్టి మనిషిని రాంగ్ రూట్ అంటే తప్పుడు మార్గంలో తోసేస్తుంది. కాబట్టి భగవంతుడు చెప్పాడు స్వధర్మాన్ని ఆచరించటం మంచిది. దీంట్లో ఇలా మరణించినా పర్వాలేదు, ఎందుకని సంస్కారాలు క్షయమవుతూ మరణిస్తాడు. పరధర్మాన్ని ఆచరిస్తే ఏమవుతుంది? సమాజంలో బయటికి గొప్పగా కనిపిస్తుంది, కానీ లోపల మాత్రం డబుల్. డబుల్ అంటే ఏంటి? పెరిగిపోతాయి, బరువుగా పడుతుంటాడు, వెళ్ళిపోతాడు. అందుకని మూట తగ్గించుకొని పోవాలి, మూట పెంచుకొని పోకూడదు అని చెప్పాడు. ఇలా చెప్పేటప్పటికి వెంటనే అర్జున్ చూడండి, ఈ లైన్ ఆఫ్ థాట్ ఫాలో అవుతున్నాడు, చక్కగా అనుసరిస్తున్నాడు అర్జునుడు. వెంటనే ఓ ప్రశ్న అడుగుతున్నాడు. ఆ ప్రశ్న ఎంత మంచి ప్రశ్న అంటే, ఇప్పుడు కృష్ణుడు చెప్పిన దానికి ఆలోచిస్తున్నాడు కాబట్టి సందర్భాన్ని దగ్గర ప్రశ్న వేశాడు. అందరికి వచ్చే డౌట్ అయింది. అర్జున ఉవాచ అధకేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. అర్జునుడు ప్రశ్న, అయం పురుషః కేన ప్రయుక్తః పాపం చరతి? ఈ పురుషుడు మానవుడు దేని బలం వల్ల, ఏది చెప్పడం వల్ల, నిర్దేశించటం వల్ల పాపం చేస్తున్నాడు? పైగా అనిచ్ఛన్నపి అంటే తనకి ఇష్టం లేకపోయినా పాపం చేస్తున్నాడు. బలాదివ నియోజిత, ఎవరో బలవంతంగా నెట్టినట్లుగా ఇష్టం లేకపోయినా పాపం చేస్తున్నాడే, ఎందుకు? ఎవరు ఈ ప్రకారంగా ఆయన బలవంతంగా పాపం చేయిస్తున్నాడు అనే ఒక ప్రశ్న. దీనికి సమాధానం రేపు.